హాయ్ అండి, నేను మీ శివ సౌమ్య. ఇవాళ వచ్చేసి లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మనం పావు కేజీ శనగపిండి తీసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఉప్పు, సోడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా దీంట్లో ఉండలు లేకుండా వాటర్ కలుపుకుంటూ పిండిని మొత్తం ఇట్లా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాటర్ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా అయిన తర్వాత మనం మొత్తం దీంట్లో ఉండ అనే పిండి ఉండల్లాగా ఉండకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం స్టవ్ పై ఆయిల్ వేడి చేసుకోవాలండి. నా దగ్గర అయితే ఇలా బూందీ చేయడానికి ఇది ఉంది. దీంతో జల్లి గంటే ఇలాగా ఇది బూందీ కొట్టేసుకోవాలి. చూసారు కదా, నీట్గా ఈ విధంగా వచ్చింది. తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండి ఇలా చేసుకోవాలండి. తర్వాత మనం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసి పక్కకు పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే దీంట్లో మనం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి కరిగిపోయే వరకు. చూసారు కదా, షుగర్ అంతా మెల్ట్ అయిపోయే వరకు కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం దీంట్లో 4 ఇలాచీలు, మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ బూందీని ఇందులో వేసుకోవాలండి. అంతే, కలుపుకోవాలి. దీంట్లో నేను ఏ పొరపాటు చేశానో అర్థం కాలేదండి. అదేదో మీరు చెప్పండి, నాకు అర్థం అవ్వలేదు. ఉండగట్టడానికి వెళ్తే మాత్రం ఉండలా రాలేదు. ఇది ఏ మిస్టేక్ జరిగిందో నాకు అర్థం కావట్లేదు. నేను ఫస్ట్ టైం చేశాను ఈ విధంగా. స్వీట్ బూందీలా రెడీ అయిపోయింది ఇది, తినేసా.